ఇప్పుడు మంచి చేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా దొంగలు ఇట్లనే అడ్డం పడతారు అన్నట్టు మరొకసారి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షాలన్నీ కూడా ప్రూవ్ చేసుకున్నాయి. ఇండియా కూటమి, ఎంఐఎం వీళ్ళందరూ కలిసి కూడా మరొకసారి ప్రూవ్ చేసుకున్నారు. అక్కడ ప్రవేశపెట్టిన బిల్లు ఏంటిది? ఎవరు కూడా ముప్పై రోజులు జైల్లో ఉన్నట్టయితే, లేకపోతే ఏదైనా స్కామ్లో ఇరికినట్టయితే, లేకపోతే ఐదు సంవత్సరాలు జైలు జీవితం అనుభవించినా కానీ ముప్పై రోజులకు పైబడి అనుభవించి ఐదు సంవత్సరాలు జైలు శిక్ష కారకుడైనా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆ ఆ యొక్క పదవి నుంచి ఊస్టింగ్ జరుగుతుంది. అది మంత్రి అయినా సరే, పీఎం అయినా సరే, సీఎం అయినా సరే అని చెప్పడం జరిగింది. అప్పుడు ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు ప్రతిపక్షంలో అందరికీ వర్తిస్తుంది కదా బిల్లు. అంటే వాళ్ళ అర్థం ఏంటిది? మేము తప్పు చేస్తాము కాబట్టి మేము జైల్లో ఉండబోతాము అనే ఈ యొక్క బిల్లుని ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు అమిత్ షా గారు ప్రవేశపెట్టినప్పుడు అది మోడీ వారికి వర్తిస్తుంది, అమిత్ షా గారికి వర్తిస్తుంది, మా భారతీయ జనతా పార్టీలో ఉన్న ప్రతి ఒక్క మంత్రికి కానీ, క్యాబినెట్లో ఉన్న కేంద్రంలో ఉన్న క్యాబినెట్, ప్రస్తుత గవర్నమెంట్ ఉన్న క్యాబినెట్ మంత్రులకు కానీ, ఎంపీలకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఎంపీ ఎమ్మెల్యే అందరికీ వర్తిస్తుంది. బిల్లు అనేది ఎవరి కోసము? అందరి కోసం తీసుకొస్తున్నటువంటి బిల్లు. దాన్ని స్వాగతించాల్సింది పోయి మేము దాన్ని వ్యతిరేకిస్తున్నామని చెప్పి బిల్లుని మరీ సభ ఉల్లంఘన చేస్తూ చింపి పడేయడం అమిత్ షా గారి మీద అనేది అది ఎంతవరకు కరెక్టో ప్రజలు చూస్తున్నారు. ప్రజలందరూ చీచి అని తిడుతున్నారు ఇక్కడ. ఎందుకంటే ఎస్, భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి ఒక నిర్ణయం తీసుకొని బిల్లు ప్రవేశపెట్టింది. ఒక మంచి బిల్లు. అంటే ఇక ఈ ఈ కుట్రలు, కుతంత్రాలు, మర్డర్లు చేసేవాళ్ళు రాజకీయాలకు రావద్దనేదే, ఈ స్కామ్లు చేసేవాళ్ళు రాజకీయాలకు రావద్దనేది ఆ బిల్లు యొక్క ఉద్దేశం. ఆ బిల్లుని తిరస్కరించే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తాం.